ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎంపీజే న్యూస్ కు స్వాగతం.
MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. అనారోగ్యంతో ఉన్న ఒక పేద కుటుంబానికి సహాయం అందించిన గుండ్లపల్లి ఎంప్లాయిస్ హెల్పింగ్ హ్యాండ్స్. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామానికి చెందిన బిజ్జాపూరి హుస్సేని కుమారుడు పెద్ద సుభాని, వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. గత ఆరు నెలల నుండి అనారోగ్యంతో బాధపడుతూ గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చూయించుకొని మందులు వాడుతున్నారు. మందులకి ఇల్లు గడవడానికి ఇబ్బందిగా ఉందని గుండ్లపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ దృష్టికి తీసుకుని రాగా, జనవరి ఇరవై మంగళవారం నాడు గుండ్లపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ ప్రెసిడెంట్ చందా మీరా, సెక్రటరీ హిమాం వలీ ఆదేశంతో బిజ్జాపూర్ పెద్ద సుభానికి గుండ్లపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ ద్వారా ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో ముప్పాళ్ల సుభాని, సయ్యద్ మునీర్, జమాల్ అల్లాబక్స్, చికిలే రహీం, కరాలపాటి సైదావలి తదితరులు పాల్గొన్నారు.
कल जाता है हॉस्पिटल है, क्या बोले फिर तुम्हें?
अभी तीन टाइम माको धरते हैं।
ఓకే ఓకే. గుళ్ళపల్లి గ్రామం నందు బిజ్జాపురి పెదమాగు సుబాని గారికి ఆరోగ్యరీత్యా బాగోలేనందువల్ల ఈరోజు గుంటూరు జీజీహెచ్ హాస్పిటల్ కూడా వెళ్ళి రావటం జరిగింది. పొజిషన్ అయితే చాలా క్రిటికల్గా ఉన్నట్టు చెప్తున్నారు. సో ఆయనకి ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి ప్రప్రథమంగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. మనకు ఈ గుళ్ళపల్లి గ్రామం నందు ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ తరఫున ఎంతోమందికి ఇస్తున్నాము. కానీ ఇవాళ ఈ పెదమావు సుబాని గారికి ఆరోగ్యరీత్యా ఇంకా చాలా క్రిటికల్గా ఉందని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి చాలా బాధాకరంగా ఉంది. వారికి మనం ఎంత ఇచ్చినా కానీ మనం ఏం చేయలేని పరిస్థితి. భగవంతుడు చల్లగా చూసి వారి ఆరోగ్యాన్ని బాగు చేయాలని చెప్పేసి గుళ్ళపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాము. అలాగే మన ఈ ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్లో పాల్గొన్నటువంటి వారందరికీ కూడాను నేను ఒకటే చెప్తున్నాను, వారందరికీ కూడాను ఇలాంటి పుణ్యకార్యాలు చేసినందువల్ల వారి కుటుంబాలకు, వారు వారి పిల్లలందరూ కూడాను క్షేమంగా ఉండాలని చెప్పేసి, వారందరూ కూడాను ఇలాంటి వారికి హెల్పింగ్ చేస్తున్నందుకు వారు కూడాను అల్లాను ప్రార్థించవలసిందిగా కోరుకుంటున్నాను.
పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.